హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నడుము లూజు హ్యాండ్ లూజ్ ఆధారంగా ఈజీ మెథడ్లో హై నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కొత్తగా బ్లౌజులు కట్ చేసే వారికి డీప్ నెక్ కాకుండా high neck different different necks కుట్టాలని ఉంటుంది, కానీ వాళ్ళకి మెజర్మెంట్ తెలియదు అనమాట. నార్మల్గా డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేసినట్టు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఒక్కో బ్లౌజ్కి ఒక్కో టైప్లోని మనకి మెజర్మెంట్లు ఉన్నాయన్నమాట. నేను కంప్లీట్గా టిప్స్తో సహా ఫ్రంట్ చంక రౌండ్ దగ్గర ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ చంకదింపు ఎలా తీసుకోవాలి, హై నెక్కి డీప్ ఎలా పెట్టుకోవాలి, కంప్లీట్గా ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా బ్లౌజ్ పీస్ నీట్గా ఐరన్ చేసుకుని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు డబల్ ఫోల్డింగ్ మీద అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఈ చివర్లు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సమానంగా కట్ చేసుకున్న తర్వాత
ముందుగా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకోవాలి. వన్ ఇంచ్ హ్యాండ్ వర్క్ కోసం తీస్తున్నాను. ఒకవేళ మీకు ఇక్కడ పట్టీ జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ వన్ ఇంచి అవసరం లేదు, హాఫ్ ఇంచి సరిపోతుంది. నేను కంటిన్యూగా చేతి పని కోసం కూడా నేను వన్ ఇంచు కంటిన్యూగా ఈ బ్లౌజ్ పీస్లోనే తీసుకున్నాను, ఎక్స్ట్రా పట్టీ జాయింట్ చేసే పని లేకుండా. ఇప్పుడు మనము నడుము లూజ్ ఆధారంగా బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కనుక ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై నాలుగు ఇంచీలు. ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేసుకుంటే నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచీలు వస్తుంది. ఇదే ఎనిమిదిన్నర ఇంచీలు నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పొడవును మార్క్ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసాం కదా, ఇది వదిలి ఇక్కడ నుంచి మనము మెజర్మెంట్ చూసుకోవాలి. ఈ చివర్లో కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు మనకి వేస్ట్ లూజు బ్లౌజ్ పొడవు వచ్చింది కదా, చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నడుము లూజ్ ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర వచ్చింది. ఇదే ఎనిమిదిన్నరకి రెండు ఇంచీలు కలుపుకుంటే పదిన్నర ఇంచీలు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇదే పదిన్నర ఇంచీలు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. మీ దగ్గర కస్టమర్ అయినా మీ బ్లౌజ్ అయినా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఉంటే పర్వాలేదు, లేని ఎడల నడుము లూజ్ తెలిస్తే సరిపోతుంది. నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో దానికి రెండు ఇంచులు కలుపుకుంటే ఈజీగా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చెస్ట్ లూజ్ని చూసుకోవాలి. దీన్ని రెండు భాగాలు చేసుకోవాలి. పదిన్నరని రెండు భాగాలు చేసుకుంటే ఐదు పావు ఇంచీలు వస్తుంది. ఇదే ఐదు పావు ఇంచీలు ఫస్ట్ మార్క్ చేసుకొని తర్వాత రెండున్నర ఇంచీలు యాడ్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకైతే మనము చెస్ట్ లూజ్ తీసుకుంటాము. దీన్ని రెండు భాగాలు చేసుకొని దానికి హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటాం. కానీ హై నెక్ బ్లౌజులకి చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని రెండు భాగాలు చేసుకొని దానికి రెండున్నర ఇంచీలు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కాలర్ నెక్ అది మీరు కట్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే రెండు ముప్పావు ఇంచీల వరకు కూడా పడుతుంది. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మొత్తం టేప్ పట్టుకుని ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఏడు ముప్పావు ఇంచీలు వచ్చింది. ఇదే ఏడు ముప్పావు ఇంచీలు డౌన్లో మార్క్ చేసుకోవాలి. చేసుకొని చంకదింపు కోసము ఏడున్నర ఇంచీలకి మార్క్ చేసుకోండి. ఇదే ఏడున్నర ఇంచీలు ఈ చివరిలో కూడా నీట్గా మార్క్ చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ కార్నర్లోని ఫస్ట్ ఒక డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత టేప్ని ఇలా పెట్టుకొని చంకదింపు దగ్గరికి మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై ఇంచీల కన్నా తక్కువగా ఉన్నట్లయితే పావుకు మార్క్ చేసుకోండి. ఇరవై ఐదు ఇంచీలు ఇలా నడుము లూజు ఉన్నట్లయితే వన్ ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నడుము లూజుని బట్టి యామ్ రౌండ్ కోసం మనం మార్క్ చేసుకోవాలి. ఈ నడుము లూజు ఎంత? ముప్పై నాలుగు ఇంచీలు కనుక నేను ఒకటి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి చక్కగా రౌండ్ ఇస్తున్నాను. ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత నడుము లూజ్ ఎంతైతే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనము ఫస్ట్ ఇక్కడ క్రాస్గా ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. హై నెక్ బ్లౌజులకి భుజం సైడు లోతు తీసుకోవాలి, డీప్ నెక్ బ్లౌజులకి మెడ సైడు లోతు తీసుకోవాలి. ఇది బాగా గమనించుకోండి. ఇలా లోతు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము చంక రౌండ్ని కొలుచుకోవాలి.
కరెక్ట్గా సరిపోయింది ఎనిమిదిన్నర ఇంచీలు. ఇప్పుడు మెడ వెడల్పు కోసం మూడు ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. హై నెక్ బ్లౌజ్ అనేసరికి మనకి భుజం వెడల్పు ఎక్కువగానే వస్తుంది కదా. నెక్స్ట్ ఇక్కడ నేను ముప్పావు ఇంచి వరకు మార్క్ చేస్తున్నాను. మీరు వన్ ఇంచి కూడా మార్క్ చేసుకోవచ్చు. కాకపోతే సైడ్ కొంచెం డౌన్కి వచ్చేస్తుంది అనమాట నెక్. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం, మీకు హై నెక్ అంటే ఈ పైకి ఉంచుకున్నా పర్వాలేదు, లేదు మాకు అలా ఇష్టం లేదు అనుకుంటే నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. పాట్ నెక్ కానీ, రౌండ్ నెక్ కానీ, స్క్వేర్ కానీ, ఏదైనా స్టార్ లాగా కానీ బ్యాక్ సైడు మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను హై నెక్ అని చెప్పాను కనుక నేను ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ చిన్నగా రౌండ్ ఇస్తున్నాను. ఇలా ఇచ్చుకున్న తర్వాత నడుము లూజ్ దగ్గర ఇలా టేపుని పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ పొడవు నాలుగు పావు ఇంచులకు పెడుతున్నాను. ఇక్కడ వన్ ఇంచి తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ వదిలి చంక నుంచి వేస్ట్ వరకు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర వేస్ట్ లూజ్ దగ్గర నీట్గా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల మనకి కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది, కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఆది బ్లౌజ్ తోటి టేప్ తోటి మెజర్మెంట్ తీసుకోకుండా ఈ టక్స్ నుంచి ఈ డ్రా ద్వారా నీట్గా ఈ చివరి టక్స్కి వచ్చే వరకు కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ని కట్ చేయడం కోసము ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. పది ఇంచీలు వచ్చింది. వన్ ఇంచి తగ్గించుకొని తొమ్మిది ఇంచీలకి మనము ఈ బ్లౌజ్ పీస్ని మడత పెట్టుకోవాలి. మనకి ఇక్కడ తొమ్మిది ఇంచీలు కరెక్ట్గా సరిపోయింది. ఈ చివర హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. నేనైతే బ్లౌజ్ పీస్ని మీటర్ ముక్క తీసుకున్నాను. హైనెక్ బ్లౌజులకి కొంచెం హ్యాండ్స్ అయ్యి పొడవుగా పెట్టుకునే ఉద్దేశం ఉన్నప్పుడు కూడా మనము వన్ మీటర్ పీస్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చింది, దానికి వన్ ఇంచ్ తగ్గించుకుంటే తొమ్మిది ఇంచీలు మనకి వెడల్పు సరిపోయింది. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి సరిపోలేని ఎడల ఈ పై రెండు పొరలు మన సైడు నీట్గా అడ్జస్ట్ చేసుకొని మెజర్మెంట్ చూసుకోవాలి. మీరు నాలుగు పొరలు ఒకేలాగా పెట్టి కట్ చేసినట్లయితే ఫోర్ సైడ్స్ కూడా జాయింట్లు పడతాయి, అలా చేయకూడదు.
తర్వాత ఈ చివరిలో నేను ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పైపింగ్ వేస్తాను. మీరు హ్యాండ్ వర్క్ కోసం తీసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే మరొక వన్ ఇంచు ఇక్కడ మెజర్మెంట్ తీసుకొని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఎనిమిది ఇంచీలు. మీకు ఒకవేళ ఎల్బో సైజ్ హ్యాండ్స్ కావాలి అనుకుంటే టెన్ ఇంచెస్ తీసుకోండి. నాకు ఇలా మీడియం సైజులో పెట్టమని చెప్పారు కస్టమర్ కనుక నేను ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. ఈ చివరిలో కూడా సేమ్ అలానే ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకొని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదు పావు ఇంచీలు, ఎక్స్ట్రా ఖర్చు కోసము వన్ ఒకటిన్నర కానీ రెండు ఇంచుల వరకు కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. అలానే నడుము లూజు చంక రౌండ్ ఎంతైతే వస్తుందో టేప్ని ఇలా పెట్టుకొని క్రాస్గా అక్కడికే మనము మార్క్ చేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచీలు. ఇదే ఎనిమిదిన్నర ఇంచీలకి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నరకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చంకదింపు కోసము మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్ నడుము లూజు ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉన్నట్లయితే మూడు ఇంచులకి చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేప్ని ఇలా పెట్టుకొని రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఒకటి పావు ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ ఫస్ట్ మార్క్ చేసుకున్న ఒకటి పావు ఇంచు వదిలి రెండోసారి ఒకటి పావు మార్క్ దగ్గరికి ఇలా పావు ఇంచు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా చేసుకున్న తర్వాత ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుంచి ఈ చంక ఫిట్టింగ్ దగ్గరికి ఫస్ట్ ఇలా స్కేల్ పెట్టుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు పావు ఇంచి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా రౌండ్ ఇచ్చుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ చంక రౌండ్ హ్యాండ్ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయలేదో చూసుకోవాలి. మనం ఇక్కడ ఖర్చు భుజం ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం ఖర్చుకు తీసుకున్నాం కదా, దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. దీన్ని ఎప్పుడు మనం యాడ్ చేయకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి చూసుకోవాలి. లాగడం అది చేయకూడదు. లాగినట్లయితే ఈ చంక రౌండ్ క్రాస్గా ఉంటుంది కనుక లాగిపోతుంది అనమాట. ఈ టక్స్ కరెక్ట్గా ఫిట్టింగ్ దగ్గరికి వచ్చాయి, సరిపోయింది. ఇప్పుడు మనము నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు నీట్గా పెట్టుకొని కుట్టుకున్నట్లయితే హ్యాండ్స్ లూజ్గా రావడం కానీ, ముడతలా రావడం కానీ, క్రాస్ క్రాస్గా రావడం కానీ రా ఆ ప్రాబ్లం రాకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఈ పై రెండు పొరలు ఒక ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకోవాలి. ఇలా లోతు తప్పకుండా తీసుకోవాలి. నేను కుట్టేటప్పుడు ఫోల్డింగ్ చేసి కుడతాను కనుక నేను ఇప్పుడైతే ప్రస్తుతం నేను కట్ చేయలేదు. మీరు తప్పకుండా లోతు తీసుకోవాలి. బ్లౌజు ఎప్పుడైనా మనకి చక్కగా ఫిట్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్లో లోతుని బాగా గమనించుకొని తీసుకోవాలి. సేమ్ అలానే ఈ హ్యాండ్స్ దగ్గర కూడా లోతు బాగా గమనించుకొని తీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకి ముప్పావు ఇంచి తీసుకోండి. నడుము లూజ్ బాగా తక్కువగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచి తీసుకుంటే సరిపోతుంది. సేమ్ అలానే మీరు బ్యాక్ పార్ట్లో కూడా గమనించవలసిన విషయం, అన్ని బ్లౌజులకి మనము ఒకేలాగా లోతు తీసుకోము. ఆమ్ రౌండ్ దగ్గర ఫస్ట్ ఫస్ట్ కట్ చేసిన వాళ్ళకి కొంచెం అర్థం అవ్వదు. అదే వీడియోని రెండు మూడు సార్లు చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇలా లోతుకి డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసము ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా బ్లౌజ్ పీస్ని అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ ఉంటాయి అన్నమాట. మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేయడం కోసము ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ ఖర్చుకు వదిలి అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. మాకు సాదా బ్లౌజ్ వద్దు, క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని తీసుకొని కొంచెం ఇలా క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ స్కేల్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ బ్యాక్ పార్ట్కి తగ్గట్టుగా డ్రా చేసుకోండి. తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి మనం లోపల ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ ఖర్చు పడుతుంది. దానికి మరొక పావు ఇంచి డ్రా చేసుకోవాలి. కొత్తగా కుట్టేవారైతే కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, వాళ్ళు తెలియకుండానే ఖర్చులు ఎక్కువ ఎక్కువగా పట్టేస్తుంటారు. డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి.
ఈ చెస్ట్ లూజ్ దగ్గర బాగా ప్రెస్ చేసి మార్క్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసి ఫస్ట్ ఇక్కడ మనము ఖర్చు కోసం చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత టేపుని పెట్టుకొని ఈ లోపల డ్రా చేసాం కదా, ఇక్కడ నుంచి మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మార్క్ చేసి డ్రా చేసామో సేమ్ అలానే మనం బ్యాక్ పార్ట్కి ఎంత పావు తక్కువ ఎనిమిది ఇంచీలకి మార్క్ చేసాము, సేమ్ అలానే ఇక్కడ కూడా పావు తక్కువ ఎనిమిది ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని చంకదింపు కోసం ఎంత ఏడున్నర ఇంచులకి మార్క్ చేసాం కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. అయితే ఇక్కడ మీరు బాగా గమనించుకోవాలి, డీప్ నెక్ బ్లౌజులకి ఎలా అయితే కట్ చేస్తామో ఫ్రంట్ పార్ట్లో లోతు ఇక్కడ మాత్రం అలా చెయ్యకూడదు. ఒక్కో బ్లౌజ్కి ఒక్కొక్కలాగా టిప్స్ ఉంటాయి, మెజర్మెంట్ అవి ఆమ్ రౌండ్ కోసం తీసుకోవాలి. అన్ని బ్లౌజులకి ఒకేలాగా మీరు ఆమ్ రౌండ్ తీసుకున్నట్లయితే ఈ ఫ్రంట్ చంక దగ్గర ఇవంతా కూడా లూజ్గా వచ్చి ముడతలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట ఉబ్బెత్తుగా. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఈ ఫ్రంట్ చంక దగ్గర బాగా గమనించాలి. డీప్ నెక్ బ్లౌజులకి అయితే బ్యాక్ పార్ట్ ఆమ్ రౌండ్ ఎంత అయితే తీసుకుంటామో దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ లోతు మార్క్ చేసుకుంటాము. కానీ హై నెక్ బ్లౌజులకి అలా చేయకూడదు. మనం ఏడున్నర ఇంచులకి మార్క్ చేసాం కదా డౌన్ చంకదింపు కోసము, ఇక్కడ నుంచి ముప్పావు ఇంచుకి కానీ వన్ ఇంచుకి కానీ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే వన్ ఇంచుకి మార్క్ చేస్తున్నాను. ఇలా లోపలికి వన్ ఇంచి మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ చక్కగా పెట్టుకొని ఇక్కడికి డ్రా ఇచ్చుకోవాలి ఫస్ట్. ఇలా ఇచ్చుకున్న తర్వాత చూసారు ఈ పార్ట్ అంతా మనకి ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఎంత గ్యాప్ వచ్చిందో చూసారా, దగ్గర వన్ ఇంచు వరకు మనకి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఇలా వన్ ఇంచుకి లోపల నుంచి స్కేల్ డ్రా ఇచ్చుకున్న తర్వాత టేప్ని ఇదే ఏడున్నర ఇంచుల దగ్గరికి ఇలా పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు మనం రౌండ్ తీసుకోవాలి. రౌండ్ తీసుకోవాలంటే ఇప్పుడు ఈ లోపల మార్క్ దగ్గర నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి.
బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాని ఎడల బ్యాక్ స్కిప్ చేసి వీడియోని చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు చంక దగ్గర మెజర్మెంట్ తీసుకున్నాం కదా. ఫ్రంట్ నెక్ డీపు ఆరు ఇంచీలు పెడుతున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఇష్టం ఉన్నట్లయితే పెట్టుకోవచ్చు. నాకు కస్టమర్ డీప్ తగ్గించమని చెప్పారు కనుక నేను ఆరు ఇంచీలే తీసుకుంటున్నాను. ఈ వెడల్పు వచ్చేసరికి నెక్ వెడల్పు మూడు ఇంచీలు పెడుతున్నాను. మీకు ఒకవేళ ఇంకా మరి కాస్త బ్రాడు డీపు ఇష్టం ఉన్నట్లయితే ఒక హాఫ్ ఇంచి డౌన్లోని ఈ వెడల్పు దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. కానీ బయట వర్క్ చేసే వాళ్ళకి హై నెక్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇక్కడ రౌండ్ ఇచ్చుకోవాలి. మీకు మీరు ఇదే రౌండ్ నెక్ చేయాలని ఏమీ లేదు, మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నాం మనము? పద్నాలుగున్నర ఇంచీలు తీసుకున్నాము. బ్యాక్ పార్ట్కి రెండు ఇంచీలు తగ్గించుకొని పన్నెండున్నర ఇంచీలకి ఫస్ట్ ఒక మార్క్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీస్తున్నాను. అయితే ప్రతి బ్లౌజ్కి మనం బ్యాక్ పార్ట్కి రెండు ఇంచులు తగ్గించుకొని ఫ్రంట్ కట్ చేసుకోవాలని ఏమీ రూల్ లేదు. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్ మీదైనా కస్టమర్దైనా సరే చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే బ్యాక్ పార్ట్కి వన్ ఇంచి తగ్గించుకొని కూడా ఈ ఫ్రంట్లోని మనం మార్క్ చేయవలసి ఉంటుంది. అది మాత్రం బాగా గమనించాలి. సేమ్ బెల్ట్ అందరికీ ఒకేలాగా ఉండవు. ఫ్రంట్ పొడవు కూడా అందరికీ బ్యాక్ పార్ట్ ఆధారంగా రెండు ఇంచులు తగ్గించుకొని మార్క్ చేసుకోవాలని ఏమీ రూల్ ఉండదు. ప్రతి బ్లౌజ్ మనం గమనించుకొని కస్టమర్ బాడీని బట్టి గమనించుకొని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కస్టమర్కి మరీ చెస్ట్ ఎక్కువగా ఉండదు కనుక నేను హాఫ్ ఇంచి మాత్రమే డౌన్లో మార్క్ చేశాను. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి కొంచెం తగ్గించుకోవాలనుకుంటున్నాను. మీరు కట్ చేసే బ్లౌజ్కి ఊక్స్ పట్టి కాజా పట్టి పొడవుగా కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి వన్ ఇంచి మాత్రమే తీసుకోండి. నేనైతే ఒకటిన్నర ఇంచు వరకు మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర ఇంచీలకు ఒక మార్కు, డాటు వెడల్పు కోసము కూడా రెండున్నర ఇంచులకే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా మీరు బాగా గమనించుకోవాల్సి ఉంటుంది. నడుము లూజును బట్టి మనము మెయిన్ డాట్ వెడల్పులు మార్క్ చేయకూడదు. చెస్ట్ని గమనించుకొని డాట్ వెడల్పు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే కొంతమందిలో నడుము చాలా హెవీగా ఉంటుంది, చెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. మరికొంతమందిలో నడుము చాలా తక్కువగా ఉంటుంది, చెస్ట్ హెవీగా ఉంటుంది. కనుక నడుము లూజ్ ఆధారంగా మనము ఎప్పుడు కూడా డాట్ వెడల్పు తీసుకోకూడదు, చెస్ట్ని గమనించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. మన బ్లౌజ్ అయితే మనకు తెలుస్తుంది, కస్టమర్ బ్లౌజ్ అయినట్లయితే ఒకటి రెండు సార్లు అర్థం కాదు, కానీ చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది అనమాట. అప్పుడు మనము గమనించుకొని డాట్ వెడల్పు పెట్టుకోవాలి. నేనైతే రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒకటి పావు ఒకటి పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చేసుకోవాలి. మనకి ఫ్రంట్ కరెక్ట్గా కుదరాలి అంటే ఫస్ట్ నడుము లూజులో నాలుగో భాగం మనకి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. అదే ఎనిమిదిన్నర ఇంచీలు ఫ్రంట్లో కూడా నీట్గా మెజర్మెంట్ చూసుకోవాలి. ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి ఫస్ట్ ఈ ఫస్ట్ డాట్ దగ్గరికి ఇలా టేపుని పెట్టుకుంటే మనకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచీలు వచ్చింది. ఇలా ఇలా రెండున్నర ఇంచీలు వచ్చిన తర్వాత ఈ డాట్స్ మనము కలపకూడదు. ఎందుకు అంటే ఇది మనము ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాము కనుక దీన్ని ఎప్పుడు కూడా మనము యాడ్ చేయకూడదు. మరలా ఇక్కడ వచ్చిన ఈ రెండున్నర ఇంచీలు ఈ డాట్ వెడల్పు వదిలి ఇక్కడ నుంచి కరెక్ట్గా మనము టేపుని పెట్టుకొని చూసుకోవాలి. ఇలా చూసుకొని ఎనిమిదిన్నర ఇంచీలకి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని మరలా ఇక్కడికి ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం ఒకటిన్నర కానీ రెండు ఇంచుల వరకు కూడా తీసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇలా మెజర్మెంట్ చూసుకుంటేనే ఫ్రంట్ నీట్గా కుదురుతుంది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర గమనించుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసరికి మనము మెడ సైడు లోతు ఒక పావు ఇంచి కట్ చేస్తాము. కానీ హై నెక్ బ్లౌజులకి మెడ సైడ్ కట్ చేయకూడదు. భుజం సైడ్ క్రాస్గా ఒక పావు ఇంచి లోతు తీసుకోవాలి. అప్పుడే భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా చంక దగ్గర నీట్గా వస్తుంది. తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ నెక్ దగ్గర చిన్నది లోతు క్రాస్గా కట్ చేయండి మిడిల్ నుంచి. తర్వాత డాట్ వెడల్పు దగ్గర కూడా చిన్న టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఇలా అన్ని టక్స్ ఇచ్చుకున్న తర్వాత డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను మెయిన్ డాట్ వెడల్పు మూడు ముప్పావు ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే నాలుగు ఇంచీలకి కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. డాట్ పొడవు రెండున్నర ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. అలాగనే ఫ్రంట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి అక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఈ చెస్ట్ పాయింట్ దగ్గర రెండు ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి పావు తక్కువ నాలుగు ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా చక్కగా రెండు ఫ్రంట్లకి డాట్స్ పెట్టుకున్న తర్వాత సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కట్ చేయడం కోసము ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద లైనింగ్నైనా మెయిన్ ఫ్యాబ్రిక్నైనా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత హూక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేయడం కోసము ఒక హాఫ్ ఇంచి తీసుకొని ఇది హూక్స్ పట్టి అని గుర్తింపు కోసము ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో అక్కడికి ఎనిమిదిన్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచి ఖర్చు కోసం తీసుకున్నాం కదా, దీన్ని కలపకూడదు. దీన్ని వదిలి ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచులకు ఒక మార్కు, ఆ తర్వాత ఒకటిన్నర కానీ రెండు ఇంచుల వరకు ఒక మార్కు తీసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. మనకి ఈ ఊక్స్ పట్టి కాజా పట్టి సైడు ఖర్చులతో కలిపి నేను మూడున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఈ చివరిలో నేను మూడు ఇంచులకే మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకొని స్కేల్ పెట్టి ఫస్ట్ నీట్గా క్రాస్గా ఒక డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వెడల్పు మీరు ఎంతకైతే మార్క్ చేసుకుంటారో సేమ్ అలానే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని నేను ఎంతకు తీసుకున్నాను, మూడు ముప్పావు ఇంచీలు అంటే పావు తక్కువ నాలుగు ఇంచీలు తీసుకున్నాను. ఇక్కడ నేను పావు తక్కువ మూడు ఇంచీలు పెడుతున్నాను. ఇలా పెట్టుకొని చక్కగా రౌండ్ ఇచ్చుకుంటే షేప్ బెల్ట్ షేప్ వచ్చేస్తుంది. నేనైతే కుట్టిన తర్వాతే కట్ చేస్తాను, నాకు అలా అలవాటు అయ్యింది. మీకు ఎలా అలవాటు ఉంటే అలా చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను మెజర్మెంట్ తీసాను. ఈ బ్లౌజ్కి ఇలా తీసుకుంటే బాగుంటుంది.
సేప్ బెల్ట్లు అయితే నేను అన్నీ ఒకేలాగా కట్ చేయను, ఒక్కో బ్లౌజ్కి ఒక్కోలా కట్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్ పొడవును బట్టి సేప్ బెల్ట్ లెంత్ వెడల్పు మనం తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని బ్లౌజులకి మనం సేప్ బెల్ట్లు ఒకేలాగా తీసుకోకూడదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత లాస్ట్లోని హై నెక్ కోసం మనం ముప్పావు ఇంచుకి డౌన్లో మార్క్ చేసాం కదా, ఆ ముప్పావు ఇంచుని చక్కగా కట్ చేసుకోవాలి. మీరు ఈ బ్యాక్ పార్ట్లోని మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. బోట్ నెక్ కానీ, లేదనుకుంటే పాట్ నెక్ కానీ, స్టార్ నెక్ కానీ, స్క్వేర్ నెక్ కానీ, మన ఇష్టము నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కానీ దానికి కూడా ఇదే మెజర్మెంటు సరిపోతుంది. ఈ వీడియోలో వచ్చేసరికి నడుము లూజ్ ఆధారంగా ఈజీ మెథడ్లో హై నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకున్నామో చూశారు కదా. మీ దగ్గర హై నెక్ బ్లౌజ్ ఆది బ్లౌజ్ లేకపోయినా పర్వాలేదు, నడుము లూజ్ ఒక్కటి తెలిస్తే చాలు, ఈజీగా హై నెక్ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి ఫుల్ మెజర్మెంట్ తీసుకోవడం రాదనమాట, షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడం రాదు. అలాంటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ నడుము లూజు హ్యాండ్ లూజు తెలుసుకొని చక్కగా బ్లౌజ్ని కట్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైంది అని అనుకుంటున్నాను. మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ అనమాట. నేను సేప్ బెల్ట్లు అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడే కుడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియో ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏమైనా బ్లౌజ్ కటింగ్స్ కావాలి అనుకుంటే, పైపింగ్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దానికి తగ్గట్టుగా వీడియో చేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్.